నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంతకుముందు ఆంధ్రకు హోమ్ మినిస్టర్ ఎవలంటే ఎవలో ఉండే అని నెత్తిన గోక్కొని ఆలోచించుకుందురు. కానీ ఇప్పుడు కొత్త హోమ్ మినిస్టర్ ఎవలని అడగంగానే టక్కని చెప్పేస్తట్టున్నారు ఏ బడి పిల్లనైనా పెద్దోళ్ళైనా. ఆగో గా తీరులో రువ్వట్ల పనిచేస్తున్నట్టే ఉన్నది హోంమంత్రి అనితక్క.
అనితక్కకు హోంమంత్రి పదవి ఇయ్యంగానే ఇంతకు ముందోళ్ళ లెక్కనే కాముగా ఉంటుందని అనుకున్నారు కొంతమంది. కానీ అబ్బో అక్క బ్రేకులు లేని బుల్డోజర్ లెక్కనే వెళ్ళిపోతున్నది కదా. పోలీస్ మంత్రిగా కంత్రిగాళ్ళకు వార్నింగులు ఇస్తున్నది రోజు. ముఖ్యంగా గంజాయి మీదనైతే ఉక్కుపాదమే కాదు అక్క పాదం కూడా మోపి తుక్కు రేగ్గొడుతున్నది. ఈ అక్క సొంత నియోజకవర్గం అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఉన్న సర్కార్ girls high school, ZP high స్కూళ్ళలా చెకింగ్కు పోయింది. ఇక పోడు పోడే చక్కగా వంట రూమ్లోకి పోయింది. బల్లె పిల్లలకు పగడి బువ్వ ఎట్లాంటి పెడుతుర్రో బుక్క తిని చూసింది ఇట్లా. ఏ గిట్ల సప్పసప్పగా ఉండదు, అన్ని బరాబరి ఉండాలి, పిల్లగాళ్ళకు మంచి తిండి పెట్టాలి, క్వాలిటీ లేనిది పెడితే మంచిగా ఉండదని వంట మనుషులకు సార్లకు చెప్పుకొచ్చింది.
ఇంతకుముందు అదే సాంబారు అన్ని రకాల కూరగాయలు
మేడం ఇప్పుడు పిల్లలు అడుగుతున్నది కూడా అదే మేడం గారు. పిల్లలు నైస్ గా సాంబార్ అన్న ఒక కర్రీ పెడితే హ్యాపీగా తినేస్తారన్నమాట చెప్తున్నారు మేడం.
ఇక అటెంక సీదా క్లాస్ రూములన్నీ కలదిరిగింది. నేను ఎవరో తెలుసా అని పిల్లగాళ్ళను పరిచయం చేసుకుంటే, ఓ మాకెందుకు తెలియదు madam, Anitha madam home minister అని చెప్పే వరకు అక్క కూడా మస్తు పొంగిపోయినట్టే కనిపించింది.
నేను ఎవరో తెలుసా?
ఇక పిల్లలతోటి కలిసి సెల్ఫీ ఫోటోలు తీసుకుంటా గ్రూప్ ఫోటోలు దిగి వాళ్ళను ఖుషి చేసింది. బడి పిల్లలంతా అక్కకు షేకాండ్ ఇచ్చేటందుకు లైన్లు కట్టి మరీ ఎగబడ్డారు. ఏమక్క పోలీస్ స్టేషన్లో చెకింగ్కు పోవాల్సింది బడి చెకింగ్కి వచ్చినావు?
పిల్లలందరి పరిస్థితి ఏంటి, వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది. బిల్డింగ్స్ లేవని, అదేవిధంగా ల్యాబ్ లేదని, స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పడం జరిగింది. ముఖ్యంగా గర్ల్స్ స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది.
అవక్క గంజాయి శాప కింద నీళ్ళ లెక్కనే పల్లె పల్లెలకు వాకింది. మీరు కూడా గంజాయి నిర్మూలన ఉద్యమాన్ని గట్లనే స్ట్రిక్ట్గా నడిపియాలే అన్నట్టు బడి చెకింగ్కు పోయిన కాడ పబ్లిక్ వస్తే కూడా అప్పటికప్పుడు ఆఫీసర్లతోటి మాట్లాడి బాధితులకు న్యాయం చేయాలని ఆర్డర్ చేసింది. మొత్తానికి అనితకి ఇట్లా పోలీస్ మంత్రిగా పబ్లిక్ తోటి డిస్టింక్షన్ మార్కులు వేయించుకుంటున్నట్టే కొడుతున్నది.
మాడుగుల రమణ అని 7 months అయిందండి. మన పాయకరావుపేట స్టేషన్ అండి. కొంచెం ఇది కొంచెం స్పెషల్గా తీసుకొని నాకు తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతను వెతికి పట్టుకోండి ఒకసారి.
ఎవ్వలయ్యా మనుషుల మానవత్వం తగ్గిపోయిందని చెప్పింది, ఓవలమ్మ మనుషుల సేవాగుణం లోపించింది అని చెప్పింది. ఆపదొస్తే మనుషుల్ని కాపాడేదానికి వెనక ముందు అయితరేమో కానీ ఏదన్నా మాళ్ళు కాపాడేందుకు అలా ప్రాణాలు అడ్డేసి మరీ ముందుంటారు గిట్లా.
చూడురమ్మ, టన్నులకు టన్నులున్న మానవత్వాన్ని టిన్నులు, స్టీల్ క్యాన్లు, డబ్బాలలో పట్టుకొని ఎట్లా కాపాడుకుంటున్నారో. ఏదన్నా నీ డబ్బా చూపెట్టు. అబ్బా మంచిగానే పడతలు పడ్డట్టున్నాయి కదా. ఏ జరుగురి జరుగురి, ఎనుకోళ్ళకి ఛాన్స్ ఇయ్యరా ఎట్లా, మొత్తం మీరే కాపాడతారు ఇక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మొద్దులగూడెం కాడ మంచి నూనె లోడుతోటి పోతున్న ఆయిల్ ట్యాంకరు టక్కరై బోర్ల పడ్డది. ఇక అందులో ఉన్న మంచి నూనె అంతా ఒలికిపోయింది. గంతే ఇక ఇది తెలిసిన జనం ఊకుంటారా? ఏహే డ్రైవర్కి ఆయుష్ ఉంటే ఆయనే బతుకుతాడు, ఒలికిపోయిన నూనె మళ్ళీ వస్తుందా? అట్టిగా భూమి లింకితే సమర్ సమర్ అవుతుంది. అదే మనం డబ్బాలు క్యాన్లలో పట్టుకొని కాపాడితే 2-3 నెలలు వస్తుంది అని ఆదరా బాదరా ఉరికొచ్చి ఇగో ఈ తీరులో నూనెను కాపాడి మనుషుల నూనె తత్వం ఇంకా ఉన్నదని నిరూపించిర్రు. ఎంత మంచోళ్ళు ఉన్నారు మన చుట్టూ కదా.
హిందీ సినిమా యాక్టరు సోను సూద్ అన్న తెలుసు కదా, సినిమాలతోని ఎంత పేరు పడ్డాడో. కరోనా వచ్చినప్పుడు పేదోళ్ళకు సాయం చేసి అంతకంటే ఎక్కువ ఫేమస్ అయిండు అన్న. అన్నా సోనూసూద్ అన్న సాయం కావాలన్నా అని అడుగుడే ఆలస్యం, నేనున్నా అనుకుంటా చిన్నదో పెద్దదో తోచిన కాడికి సాయం చేసేటోడు. గీ నడుమ శానొద్దులైంది అన్న కానరాక. ఆగో నిన్న పట్నంలో కుమారి ఆంటీ హోటల్ కాడికి వచ్చి వార్తల్లోకెక్కిండు మళ్ళా.
అన్నొస్తున్నా ముచ్చట ముందే కనిపెట్టిర్రో లేదంటే అప్పటికప్పుడే పోగైర్రో గాని యుద్ధంలో సైనికులు తుపాకులు తీసి తయారు పెట్టినట్టే జేబులకెళ్ళి స్మార్ట్ ఫోన్లు తీసి తయారు పెట్టిర్రు. ఇక చూడు, ఫోన్ల మెమరీ ఫుల్ అయ్యేదాకా సెల్ఫీలే సెల్ఫీలు, ఫోటోలే ఫోటోలు.
आराम से, आराम से। Hello, how are you? अरे आराम से, आराम से। How are you doing? कैसे हैं आप? All well? So nice to see you.
ఒకరు సోషల్ మీడియా స్టారు, ఇంకొకరు cinema star cum social helping star. ఈ ఇద్దరు ఒక్కతానే కానొస్తే ఆగుతారా జనాలు? ఇక చూడు ఎట్టగబడ్డరో.
So today I am Dada, silence, silence. So today
Please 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 నాన్న నాన్న, ఒక 5 minutes నాన్న.
Whoever is going through tough times, she should be an example to follow that how you can work hard and do good for the family. Kumari aunty जी, कैसा लग रहा है आज आपको?
अच्छे.
अच्छा है?
अच्छे, बहुत अच्छे.
तो आज के वेज है, नॉन वेज है कि दोनों है?
पूरा आदमी है, पूरा है.
वेज नॉन वेज दोनों है? क्या आदमी को भी बना दिया?
हिंदी नहीं आता, थोड़ा थोड़ा.
थोड़ा थोड़ा हिंदी बहुत अच्छा है, कोई बात नहीं, आपका हिंदी बहुत अच्छा है। मैं तो वेजिटेरियन हूँ। और कुमारी आंटी, कितने का एक प्लेट?
एक plate veg 80 rupees.
Veg 80 rupees और non veg?
Non veg 120 rupees.
120 rupees. तो भैया मैं तो 80 रुपीज वाला कस्टमर हूँ, तो जो 80 रुपीज का वेजिटेरियन है मेरे लिए कितने का डिस्काउंट है?
फ्री।
फ्री। आज तो लॉटरी लग गया हमारा यार आंटी, कुमारी आंटी। अगर आप फ्री बोलोगे तो मैं हर रोज आएगा खाने के लिए, चलेगा?
అన్నకు ఫ్రీ అట. నువ్వు ఫ్రీ అంటే రోజు వచ్చి తినిపోతా అని మజాక్ చేస్తే నువ్వు చేసిన సాయం ముంగట నాదెంత అన్నట్టు మాట్లాడింది. ఇక ఒకరినొకరు మెచ్చుకుంటూ ఓడిచినాక శాలువ కప్పి సన్మానం చేసి బొకే ఇచ్చి కుమారంటోళ్ళ బిడ్డను కొడుకును పలకరించి ప్లేట్ల గంటెడంత పప్పన్నం పెట్టిస్తే తిని చేయి గడిగిపోయిండు. అన్న సినిమా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నా అని అడిగితే డబ్బునే వస్తుంది మళ్ళా మల్కా వచ్చిపోతా అని చెప్పిపోయిండు. మొత్తానికి షానొద్దులకే మళ్ళా కానొచ్చిండు అన్న.
ये कुमारी आंटी जी आपके लिए आज सर्व करते हैं। Thank you.
ఇప్పుడు తెలంగాణ సర్కార్ టీచర్ల ట్రాన్స్ఫర్ అలా అవుతున్నాయి కదా, ఏండ్లకేండ్లు ఒకతానే పనిచేసిన టీచర్లు సార్లు వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ అయిపోతాండ్రు. ఇక పోరగాండ్లు బెంగ పెట్టుకొని మస్తు ఏడుస్తాండ్రు, మీరు ఈయనే ఉండాలి మేడం, మాతోనే ఉండాలి సారు అనుకుంటా శోకాలు పెడతారు. అయితే ఓ బడి పిల్లలు గట్ల ఏడవలే, ఏం చేయలే, మా సార్ లేని బళ్ళ మేము కూడా చదవమని సారు ట్రాన్స్ఫర్ అయిపోయిన కొత్త బళ్ళకు పోయి చేరిండ్రు. ఆగో గట్ల కూడా చేస్తారా అంటే అవు చేసిండ్రు కీడా.
సర్కార్ బల్లల టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతుంటే ఎక్కిలు బట్టి ఏడుస్తున్నారు పిల్లలు ఎక్కడైనా. కానీ ఈ మంచిర్యాల జిల్లా జన్నారం కాడ పొనకాలు సర్కారీ స్కూల్లో అయింది చూస్తే మాస్టర్ సినిమాల ధనుష్ అనే యాదికొస్తాడు. అరే సారు ట్రాన్స్ఫర్ అయిపోయిండని సారంటేనే పోయిరు పిల్లలంతా అంటే ఆ సార్ అంటే ఎంత నమ్మికనో చూడురి. 2012లో జాజాల శ్రీనివాస్ అనే సారు పొనకాలు సర్కార్ బల్లె షరీక్ అయిండట. అప్పుడు ఆ బల్లె 27 మంది పిల్లలే ఉండినట. ఇక ఆయన మెల్లమెల్లగా పిల్లలతోటి మంచిగా ఉండి ఆడుతూ పాడుతూ చదువు చెప్పే వరకు బడి గురించి బాగా ప్రచారం అయిపోయి 250 మంది అయ్యిరట. అంతేకాదు ఈ బల్లె చదివిన పిల్లగాండ్ల దాంట్లో చాలా మందికి నవోదయ సీట్లు, గురుకులాల పరీక్ష రాస్తే గురుకులాల సీట్లు అల్కగా వచ్చేటి అట. ఇక అవి చూసి పిల్లలంతా ఈ బల్లెనే చదువుతామని వస్తుండేనట. పోయినేడు ఈ బల్లె అడ్మిషన్లో లేవని బోర్డు పెట్టిర్రు అంటేనే చూడరు అదురి బల్లె చదువు ఎట్లుండేదో. అయితే ఏండ్ల సంధి ఒక్కతానే పనిచేస్తున్న టీచర్లకు ట్రాన్స్ఫర్లు చేస్తుంది కదా సర్కారు. దాంతో శ్రీనివాస్ సార్కు ఇదే జన్నారం మండలంలో ఉన్న అక్కెపల్లికి ట్రాన్స్ఫర్ అయిందట. ఇక ఇది తెలిసి
నా పేరు శ్రేష్ఠ. నేను ఇక్కడికి శ్రీనివాస్ సార్తో పాటు వచ్చాను. పోయినకల్ స్కూల్ నుంచి శ్రీనివాస్ సార్ మాకు చాలా బాగా చెప్తున్నారు.
ఆ పిల్లలంతా ఏడవలే, మా సారు ఏడుంటే మేము కూడా అదే బల్లె చదువుకుంటామని ఇంట్లో పోరు పెట్టిరట. ఇక సీన్ సార్ మీద నమ్మకంతో ఆ పోన్కాల బల్లె చదువుకుంటున్న పిల్లలంతా టీసీలు తీసుకొని పోయి అక్కెపల్లి బల్లె చేరిరట. ఒక్కొక్కరు కాదు ఇద్దరు కాదు మొత్తం 141 మంది టీసీలు తీసుకొని పోయి దూరమైనా సరే అని సీన్ సారున్న అక్కెపల్లి బల్లె చేరిరట. ఈ అక్కెపల్లి బల్లె ఇప్పటికీ 11 మందే ఉండేనట. ఇక పొన్కల్ బల్లెకెళ్ళి వచ్చి చేరిన పిల్లలతోటి 154 మంది అయ్యిరట. చూడుర్రి పిల్లగాళ్ళకు వాళ్ళ సార్ అంటే ఎంత పాయిరమో, వాళ్ళ అమ్మా నాయనలకు కూడా ఎంత నమ్మికనో. గిసొంటి సార్లు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ బల్లలకు ఇంకా పిల్లగాళ్ళని దోలుతున్నారు చాలా మంది.
ఏందోనుల్లా గీ నడుమ ఎరైటీ నిరసనల ట్రెండ్ నడుస్తుందా అనిపిస్తుంది నాకైతే. ఊ అంటే ఆ అంటే టవర్లు ఎక్కుడు, వాటర్ ట్యాంకులు ఎక్కుడు, నిరసనలు చేసుడు ఇది కామన్ అయిపోయింది. ఇప్పుడు అవి కూడా పాతగైపోయినట్టున్నాయి. అందుకే నిరసనలు చేసుట్లా క్రియేటివిటీ చూపెట్టి కొత్త పద్ధతులు కనిపెడుతుర్రు కొందరు. ఇగో వీళ్ళిద్దరు చేసిన నిరసన చూడుర్రి.
సిరిసిల్ల సిటీ నేతన్న చౌక్లున్న నేతన్న నిశాని విగ్రహం ఇది. ఆ విగ్రహం ముంగడ పెట్టిన మొగ్గం మీద ఎట్లా కూర్చొని నిరసన చేస్తుండో చూడు అన్న. అగో ఏదో చెప్తాండు. ఏమంటున్నావు ఈనొత్తలేదే పెద్దన్న. ఆగో పోలీసులు వచ్చిర్రు, జప్పున దిగిరా దబ్బున. ఆయనతో పట్టుకపోయి న్యూసెన్స్ కేసో సూసైడ్ అటెంప్ట్ కేసో రాసి లోపడెత్తారు మరి. ఆ దిగి ఇటుకే వచ్చి ఏం సంగతో చెప్పుదురా. ఏడ జాగ దొరకనట్టుగా మగ్గం మీద కూర్చున్నావు, ఏమిటికో చెప్పు.
పెద్ద పెద్ద షెడ్లు అన్నీ బంద్ ఉన్నాయి. వాళ్ళ కరెంట్ బిల్ అని సబ్సిడీ అని వాళ్ళ కోసం బంద్ పెట్టిర్రు. ఇక మాకు పని లేకుండా అయిపోయింది. వాళ్ళు చాలు పెడతారు చాలు పెట్టాలి, లేకపోతే లేదు. ఎక్కడ పోయినా నేను అడిగినా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నాం, ఇంటోళ్ళు వాళ్ళే నడుపుకుంటారు. ఇప్పుడు నా అసలు బాధ ఏం కావాలి? లేకపోతే హోటల్ మీద జీతము, లేకపోతే ఫుడ్ పడ్డ జీతము బతకాలని.
అయ్యో ఎంత పని అయిపోయానే. కరెంటు సబ్సిడీ మంజూరు చేత్తలేరని గిరాకులు చక్కగా దొరుకుతలేవని పవర్ లూమ్స్ ఓనర్లు మగ్గాలు బంద్ పెట్టిరట. అవి నడిస్తేనే ఈ అన్నాసుంటి నేత కార్మికులకు 4 ఏళ్ళు నోట్లకు పోతాయి. ఇక మరి నేను ఏం చేసుక బతకాలి, ఏం తినాలి, ఈ పని చెప్తే ఏ పని రాదు, అడక తినుడు హోటల్లో పనిచేసుడు అవుతుంది నా బతుకు అని బాధపడుతుండు. అయితాయి కానీ ఆ రంది పెట్టుకొని ఆయనతో మందు కొడుతున్నావా ఎట్లా? ఆ పని పెట్టుకుంటే పరిశాన్ వెరుగుడే తప్పితే తగ్గదే. బాధపడకు, ఐతారం పోయినాక సోమవారం వస్తుంది, పని లేక బంద్ అయిన పవర్ లూమ్స్ మళ్ళీ చాలైతాయి, భయపడకు. మళ్ళీ ఇట్లా దాని మీద దీని మీద ఎక్కి పోలీసు వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు టెన్షన్ పెట్టకు మరి. ఇక సిరిసిల్ల నేతన్న నిరసన అట్టుంటే ఇగో శేషతల్పం మీద విష్ణుమూర్తి బజ్జున్నట్టు మట్టి రోడ్డు మీద ఎట్లా వన్నాడో చూడు ఈ పెద్ద మనిషి.
గ్రీన్ లైన్ వరకు రోడ్డు ఎట్లా
నడి రోడ్డు మీద అడ్డంగా వన్నాడు. ఓ పెద్ద మనిషి, ఏంది ఇట్లా మంచిగా బజ్జున్నావు?
నేను నిరసన తెలుపుతున్నది ఈ తిర్యాని మండల ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం.
అదే ఏమిటికో చెప్పు అంటున్నా.
కానీ మీరు వచ్చిన సార్ ఈ రోడ్డు ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందో, ఆ అధ్వాన పరిస్థితిని ఎప్పటికీ ఎవరు పోయినా వచ్చినా ఎంత ఇబ్బంది పడుతున్నారో అది నాకు కూడా గుండెల్లో కలిచివేసిపోతుంది.
ఆగో ఇన్నరా, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం గుండాల మంగి రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయట. ఇక అందుకే రోడ్డు మీద వండుకొని నిరసన చేసిండు.
జరగండి.
జరగండి, మీరు కొద్దిగా జరగండి. ఇగో నా నిరసన ఏంటంటే
చెప్పినావు కదా. ఇక ఈ ముచ్చట ఎరకయ్యి అక్కడ జిల్లా కలెక్టర్ వెంకటేష్ సార్ వస్తే ఆయన కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేయబోయిండు.
కోసము మీరు ఇంతకు ముందు కూడా వచ్చిన సార్, మీకు ఒక మెమోరాండం ఇచ్చాను. ఇది మన గుండెలో రోడ్డు, తర్వాత మంగి రోడ్డు, ఈ తిర్యాని నుంచి డ్రింక్ లైన్ వరకు ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందో, వచ్చే పోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారో అది దానికోసం మీరు దయచేసి మీ దగ్గర స్పెషల్ ఫండ్ ఉంటుంది, దయచేసి మీకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తా,
సరే అట్టనే చేద్దాం తీ, ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి పని చేపిస్తా అని మాటిచ్చిండు కలెక్టర్ సాబు.
కాలు మొక్కుతా. కానీ 2 రోజుల లోపల దీన్ని ప్యాచ్ వర్క్ చేయండి, పూర్తి చేయకండి అని అంటలేం.
నయమే, మొత్తం కొత్త రోడ్డు ఏమంటలేడు, ప్యాచ్ వర్క్ చేసినా చాలంటుండు. మొత్తానికైతే ఎరైటీ నిరసనలు చూస్తున్నాం ఈ నడమ. మరి మామూలుగా చేస్తే ఎవ్వరు చూస్తలేరు కదా, అందుకే.
ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఎంత లొల్లుంటుందుల్లా. పెద్దోళ్ళకి ఏది కొనిస్తే చిన్నోళ్ళకి కూడా అదే కావాలని లొల్లి పెడతారు. ఒక్క బొమ్మ కోసం ఇద్దరు కొట్లాడుతుంటారు. ఒక్క డ్రెస్నే నేనంటే నేనేసుకుంటా అని ఇళ్ళంతా గాయి గాయి చేస్తుంటారు. అయితే పిల్లగాళ్ళకి ఇట్లా చేస్తే అర్థం ఉన్నది కానీ ఒక ఆడ బళ్ళ ఇద్దరు ప్రిన్సిపల్ల నడుమ కూడా గిసుంటిలొల్లే అయింది. కుర్చీలకెళ్ళి లేవమని పాతామే, ఎట్లా లేవవో మేం చూస్తాం అని కొత్తామె నడుమ ఎట్లా జగడమైందో చూడుర్రి.
హవ్వా, ఇక ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ కాడున్న Bishop Johnson girls college principal కథ చూడురి. ఇగో ఈ ఆరెంజ్ రంగు చీర కట్టుకుని కుర్చీలో కూర్చున్నది కదా, ఆమె పాత ప్రిన్సిపల్, పేరు పరుల్ బాల్దేవ్ సోలమాను. ఈ కుర్చీలకెళ్ళి లేచి కొత్త ప్రిన్సిపాల్కు సీట్ అప్పచెప్పమంటే అగో అస్సలే లేస్తలేదు. ఏహే గట్ల మంచిగా చెప్తే ఆమె ఏడింటది, చక్కగా బల్ల జరిపి కుర్చీని లాబట్టి అవతల ఎత్తేస్తే అయిపోయా అని చుట్టూన్నోళ్ళు అంటుంటే అగో ఓ మేడము ఈ కోట వేసుకున్న సారు గదే పని చేసిర్రు, బల్లను జరిపి ఆయనత కుర్చీని గొర్ర గొర్ర గుంజుకపోయారు గలమకాడికి. అగో అంత గుంజుకపోతున్నా కూడా కుర్చీలో ఫెవికాల్ రాసుకొని కూర్చున్నట్టే మేడం గింత కూడా లేస్తలేదు కదా. ఏ చల్ గిట్లయితే లేవదని ఆయనతో కుర్చీని వెనకకెళ్ళి లావట్టిండు గీ కోటేసుకున్న సారు. కింద పడితే నడుమిరుగుతుందని ఆయనతో గప్పుడు లేచింది principal madam. What is this, what the hell is going on అని ఇంగ్లీష్లో షానిగా అడుగుతుంటే what is this లేదు వంకాయ పులుసు లేదు, కుర్చీలకెళ్ళి లేవమ్మా అని మర్యాదగా చెప్తుంటే ఏందో లేవనని అట్లనే కూర్చుంటావు జరిగేహే అని ఆమెను పక్కకు జరిపి కొత్త ప్రిన్సిపాల్ మేడం గారు మీరు రండి అని అగో వచ్చి కుర్చీలో కూర్చోరని ఇట్లా కూర్చోబెట్టిర్రు. పాపం కొత్త ప్రిన్సిపాల్ మేడం బొగులు పడుతున్నది. మీరేం భయపడకురి, ఈ కాలేజీకి ఇప్పటి సంది మీరే ప్రిన్సిపాల్ అని ధైర్యం చెప్పి ఆమెను కుర్చీలో కూర్చోబెట్టిర్రు. అయితే సేమ్ ఆంధ్ర తెలంగాణలో పాత గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్లో వచ్చినాక పాతోళ్ళ కుర్చీలకు ఎట్లా ఎసరు పెడుతుర్రో ఆ కాలేజీలో కూడా గదే అయిందట. లక్నో డియోసెస్ బిషప్గా మోరిస్ ఎడ్గర్ అనేటైనా వచ్చిండట. ఇక ఆయన రాగానే పాత బిషప్ బిడ్డ అయిన ఈ పాత ప్రిన్సిపాల్ పరులను తీసేసిండట. ఈ ముచ్చట కోర్టులో నడుస్తుందట ఇదివరకే. ఇక అది అట్లా ఉండగానే ఈ కొత్త బిషప్ అలా మనుషులతో వచ్చి కొత్త ప్రిన్సిపాల్ను పెట్టిండట. అందుకే పాత బిషప్ బిడ్డ అయినా ఈ ప్రిన్సిపాల్ మేడం ఆ కుర్చీలకెళ్ళి లేవనన్నదట. చూడురి పోరలకు నీతి నైతికత నేర్పుర్రని పంపే బల్లలనే పరిస్థితి గిట్లున్నదంటే ఇక వాళ్ళేం పిల్లలకు బుద్ధి చెప్తారు కాదా?
ఏందోనమ్మా గీ నడుమ చాలా మంది వయసు పోరగాళ్లకు గబ్బిలాల గుణమొచ్చి పాడైతాంది. పొద్దుందాకా పంటాన్రు, రాత్రి కాగానే గబ్బిలా లెక్కనే బయట తిరుగుతాన్రు. ఇదివరకు హైదరాబాద్ పట్టణంలోనే కానొచ్చేది గీ కల్చర్, కానీ ఇప్పుడు అంతటా తయారైనరు గిట్లనే. నిర్మల్ సిటీలో కూడా నిశాచారులు చాలా మందే పట్టుబడుతున్నారట పోలీసులకు. చూడుర్రి పట్టుకొని ఎట్లా వార్నింగ్ ఇస్తాన్రో.
పోండి, ఇళ్ళ టైం కాగానే 7 గంటలకు ఇళ్ళలో వాళ్ళు ఉండాలి. అన్నీ సరిగ్గా కూర్చొని, చీకట్లో కూర్చొని, ఆడ కూర్చొని ఆడ కూర్చొని, అర్థమైందా? రేపటి నుంచి ఇక్కడ కనిపించిన మళ్ళీ కనిపిస్తే మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
ఇన్నరా భలే పోరగాళ్లకు బెత్తం చూపెట్టుకుంటా వార్నింగ్ ఇచ్చినట్టు ఎట్లా వార్నింగ్ ఇస్తుండో Nirmal town SI Praveen sir. రేపటి సంధి చీకట్ల ఈడ కూసునుడు ఆడ కూసునుడు చేయొద్దు, ఎవ్వరు కానొచ్చినా పట్టుకపోయి జైలు బిడ్డ, గంజాయిలు బింజాయిలు ఏమన్నా అలవాటు ఉంటే బంద్ చేసుకోరి, ఇవాళ ఒక్కనాడే అనుకునేరు, రోజు వచ్చి చెకింగ్ చేస్తూనే ఉంటాం అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు.
పోండి, ఇళ్ళ టైం కాగానే 7 గంటలకు ఇళ్ళలో వాళ్ళు ఉండాలి. అన్నీ సరిగ్గా కూర్చొని, చీకట్లో కూర్చొని, ఆడ కూర్చొని ఆడ కూర్చొని, అర్థమైందా? రేపటి నుంచి ఇక్కడ కనిపించిన మళ్ళీ కనిపిస్తే మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
మరి అద్దుమరాత్రి 1 గంట 2 కొట్టేదాకా దయ్యాలు తిరిగినట్టు ఎందుకు తిరుగుతారో ఏం మామూలు చేస్తారో గాని బుయ్య బుయ్య బండ్ల మీద తిరుగుడు, గుప్ప గుప్ప గంజాయి గుంజుడే పెట్టి పురాగా చెడిపోతురట అక్కడ కూడా పోరగాలు కొంతమంది. మొన్న సీఎం రేవంత్ సార్ కూడా ఇదే ముచ్చట చెప్పుకుంటా బాధపడ్డాడు. అగో అందుకే నైట్ టైంలో గబ్బిలా లెక్క తిరిగే గంజాయి బ్యాచ్ల భరతం బట్టి భరతనాట్యం చేపించే పనులే పడుతున్నారు పోలీసు వాళ్ళు అంతటా. ఇక అట్టనే నిర్మల్ పోలీసు వాళ్ళు కూడా అదే పనులే పడ్డరట.
టైం వస్తే పనులు చేసుకో. చీకటి ఉండకూడదు. బయట ఏమైనా పనులు చేసుకుని ఈ ఏరియాలో వచ్చి ఉంటే మాత్రం రేపటి నుంచి అర్థమైందా? నువ్వేం పని చేస్తావు? ఎలక్ట్రిక్ చేస్తున్నా హైదరాబాద్. నువ్వేం పని చేస్తావు?
కొలువులకెళ్ళి రిటైర్ అయిన వాళ్ళను ఎట్లా సాగనంపుతారుల్లా? తోటి పనోళ్ళంతా పెద్ద సార్లు శాలువాలు కప్పుతారు, సన్మానం చేస్తారు, జ్ఞాపికలు ఇస్తారు, మీ సేవలు మర్చిపోలేనివి అని కొన్ని ఆడతారు. ఇక ఇప్పటి సంది శేష జీవితం మంచిగా ఉండాలని కోరుకుంటారు. ఇక కొంతమంది అయితే బండికి రథం తాడు లెక్క కట్టి తోలుకపోతారు. గిట్ల మస్తు మర్యాదలే చేసి సాగదోలుతారు. అట్లనే పోలీస్ కుక్కలు రిటైర్ అయితే కూడా మర్యాదలకు లోటు లేకుండా చేస్తాండ్రు పోలీసు వాళ్ళు.
పుట్టపర్తి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి సార్ వచ్చిండు, దిగిపోతున్న జాగిలానికి సెల్యూట్ కొట్టిండు, పూలదండేసిండు, సప్పట్లు కొట్టిండు, సన్మాన కార్యాన్ని చేసిర్రు. ఇట్లా రిటైర్ అయిన ఈ పోలీస్ జాగిలం పేరు శాండీ. పుట్టపర్తి జిల్లాల లీడర్ల బందోబస్తులైన ఓట్లప్పుడైనా మస్తుగా డ్యూటీ చేసిందట. అంతెందుకు 2015లో గోదావరి పుష్కరాల కాడ డ్యూటీ చేస్తే గింత మరక లేకుండా విధులు నిర్వహించిందట.
లీడర్ల మీటింగులప్పుడు ఎవరైనా బాంబులు గింబులు పెట్టిర్రా, సంఘ విద్రోహ శక్తులు ఏమైనా కుట్రలు వన్నీర్రా అని ఈ శాండీని పట్టుకుని పోయే చెకింగులు చేసేటోళ్ళట పోలీసు వాళ్ళు. ఇక ఇవాళ సర్వీస్ అయిపోయి రిటైర్ అయిపోయింది. కొలువులో ఉన్నన్ని రోజులు సిన్సియర్గా డ్యూటీ చేసి సాధిన పోలీసు వాళ్ళకు మస్తుగా ఆసరైందట. ఇక దాని సర్వీస్ రూల్స్ ప్రకారంగా దానికి రిటైర్మెంట్ ఇచ్చిర్రు ఆఫీసర్లు. ఇక శాండీ సేవలను మస్తుగా కొనియాడిర్రు. జిల్లా పోలీస్ బాస్ వచ్చి శాండీకి మస్తుగా మర్యాదల నడుమ రిటైర్మెంట్ కార్యం చేసిరు. ఇన్నొద్దులు పోలీసు వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో డ్యూటీ చేసిన ఈ సునకం రిటైర్ అయినాక పోలీస్ కుక్కల సంరక్షణ కేంద్రంలో దాని శేష జీవితం గడపబోతున్నదట. Wish you happy retirement life Sandy.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొకదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.